చేయాలని కృషి చేస్తారని భావిస్తూ ఈ వీడియో మీ అందరికీ చేరాలి, వీరి సమస్య తీరాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేసిన. దీంట్లో ఎలాంటి స్వప్రయోజనం కానీ, ఎవరిని బాధ పెట్టడం కానీ, ఎవరిని కించపరిచే. Hi, hi, hello, hello, hello. మీరు అందరూ మీ మీ పేర్లు చెప్పి మీరు ఏం చదువుకుంటారో చెప్తే మీ అందరికీ చాక్లెట్ ఇస్తా, సరేనా? నేను ఒక్కొక్కరిని అడుగుతా, మీ పేరు చెప్పాలి, ఏం చదువుకుంటారో చెప్పాలి, సరేనా? మీ అందరికీ చాక్లెట్ ఇస్తా, ఓకే? చెప్పమ్మా, నీ ఏం పేరు? నీ పేరు? ఏం చదువుకుంటున్నావు? ఒకటో తరగతి చదువుతుంది. చెప్పు.
నేను దీపిక సార్.
పేరు, పేరు, పేరు. ఏ క్లాస్, ఏం చదువుకుంటున్నావు?
మూడు క్లాస్ సార్.
మూడో క్లాస్ చదువుతున్నావు. ఏం పేరు?
అనిత.
అనిత.
ప్రశాంత్.
ఏం చదువుతున్నావు ప్రశాంత్?
Fourth class.
Fourth class చదువుతున్నావు, వెరీ గుడ్. ఇంకా నువ్వు బడికి పోతున్నావా? పోతలేవా? నువ్వు చెప్పు.
అనిల్.
ఏం చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్. సెవెంత్. ఇంత చిన్నగా ఉన్నావా? ఎప్పుడు సెవెంత్కి వచ్చినావురా? అచ్చా.
ఫైవ్.
ఫైవ్. ఏం పేరు?
రిషి. K Prabhakar. Seventh class.
ఆహా. నీ పేరు?
పుష్పలత.
ఏం చదువుకుంటున్నావు?
ఐదు.
నాలుగు. ఏం పేరు?
రాములు.
నీ పేరమ్మా? ఏ క్లాస్?
రజిత.
నాలుగు. నువ్వు? సిక్స్త్. నువ్వు? సిక్స్త్. ఏం పేరు? స్వాతి. నీ పేరమ్మా?
Seventh class Anjali.
Seventh class Anjay. ఇంకా నీ పేరు?
భగ్య.
ఏం చదువుతున్నావు?
నాలుగు.
నాలుగు చదువుతున్నావు. నీ పేర్రా? సురేందర్. ఏం చదువుతున్నావు?
మూడు.
సరే, చూసిర్రా పిల్లలారా, వీళ్ళు ముక్కుపచ్చలారని పిల్లలు పాపం ఎంత మంచిగా వారు చదువుకుందాం, వాళ్ళ ముఖాలలో ఎంత కళ ఉన్నది. పాపం వీళ్ళకు మంచి భవిష్యత్తు ఇస్తే వీళ్ళు మంచి మంచి డాక్టర్లుగా, మంచి మంచి ఇంజనీర్లుగా, మంచి మంచి లాయర్లుగా, సైంటిస్టులుగా, సామాజిక కార్యకర్తలుగా, సంఘ సంస్కర్తలుగా అయ్యే అవకాశం ఉంది. నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి గొప్పగా మనము మరి జాతీయ పండుగలు వచ్చినప్పుడు రిపబ్లిక్ డే రోజు కానీ, స్వాతంత్ర దినోత్సవం రోజు, ఇండిపెండెంట్ రోజు కానీ మనం ఎన్నో స్లోగన్లు ఇస్తుంటాము. మరి అలాంటి ఈ నేటి బాలలను వీరి బంగారు భవిష్యత్తు కోసము ఈ పాలకులు వీరికి సరైన మౌలిక వసతులు కల్పించి వీళ్ళలో ఉన్న శక్తిని బయటకు తీయాల్సిన బాధ్యత నేటి పాలకులపైన, అందరిపైన, అధికారులపైన ఉంటుంది అనేది నా యొక్క అభిప్రాయం ప్రజలారా. ఈ పిల్లల్ని కలిసిన నాకైతే చాలా బాధ వేసింది ఫస్ట్, కానీ కలిశాను, చాలా రోజుల తర్వాత కలిశాను కనుక ఈ పిల్లలకు ఒక చిన్న చాక్లెట్ అన్న ఇద్దామనే ఆలోచన వచ్చింది. ఇట్లా ఇది పట్టుకో.
మీరంతా బాగా చదువుకోవాలి. బాగా చదువుకొని మంచి మంచి డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, కలెక్టర్లు కావాలి. ఒకవేళ మీరు కలెక్టర్ అయ్యే వరకన్నా ఈ రోడ్ వస్తుందో రాదో, మీలో నుంచే ఒక కలెక్టర్ కావాలి, మీలో నుంచి ఒక డాక్టర్ కావాలి, మీలో నుంచి ఒక యాక్టర్ కావాలి. ఏమేమి ఉన్నాయో మీరు మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకొని మంచి మంచి స్థాయికి ఎదగాలి. ఆ?
ఉగాడ హుజురాబాద్ సాకలి జంకు అర్జే సారే అర్జే
బాగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి మీరు. అందరికి ఇస్తా లైన్, లైన్ మీద ఉండు, అందరికి ఇస్తా, నేను ఇస్తా, అందరికి ఇస్తా. మీరు లైను డిసిప్లిన్ అందరికి వస్తుంది. మీరు అన్నే ఉండరు, నేనే వచ్చిస్తా. మీ దగ్గరికే నేను వస్తా. మీరు మంచిగా చదువుకుంటే మీకు ఇంకా పెద్ద పెద్ద తెచ్చిస్తా. ఈ చాక్లెట్లు కావు, మీకు ఏమేమి కావాలో అన్ని తెచ్చి మీరు మంచిగా చదువు చదువుకున్నారు అనుకో, మీకు పుస్తకాలు అన్నీ వస్తాయి, మీ దగ్గరికి వస్తాయి. మీరు మంచిగా చదువుకోవాలి. ఆ?
జన్మల బాగుపడలేం సార్ మేము.
అట్లా అనొద్దు. వస్తాయి, వస్తాయి, రోడ్ వస్తాయి, అన్నీ వస్తాయి.
అస్సలు రోడే మంచిగా లేదు.
మనకు
పోరగాళ్ళు పోదామన్నా మధ్యలో కోతులు గెలుస్తున్నాయి మళ్ళా ఆడపటి కోతులు కూడా గెలుస్తున్నాయి అక్కడ.
బస్సు కావాలి సార్.
వస్తాయి, వస్తాయి, రోడ్లు పడతాయి, అన్ని పడతాయి.
పోరగాళ్ళు సైకిల్ మీద పోదామంటే ఉచ్చ పోసుకుంటారు పోరగాళ్ళు కూడా.
మీరు
బడికి ఎవ్వరు పోతలేరు.
हुबरानी मैं हुबरानी तारले ते तू मारले ते हुबरानी मैं हुबरानी ला।
వచ్చినాయా?
इडी इडी
మీకు వచ్చినాయా? వచ్చిందా?
ఇటు ఒకటి సార్ పోరగానికి, మా కొడుకుకి ఒకటి.
कैसी इडी इडी ओ
తీసుకురా భయ్. అందరికి వచ్చినాయా? ఇప్పుడే వచ్చిందా? సరే, వచ్చినాయా?
ఇగో సార్
ఇగో ఇగో
इधर हाथ खसा
చేస్తారు పోరగాళ్ళు చాక్లెట్లు ఎగబడతారు.
को
ఏం చేస్తారు? బడి చదువు లేక చాక్లెట్లు ఎగబడతారు.
వచ్చిందా? ఓకే ఓకే, మీరంతా బాగా చదువుకోండి.
इडी इडी इडी
మీకు రోడ్ వస్తుంది, అన్నీ వస్తాయి. మీరు మంచిగా చదువుకోండి. మీరు బాగా చదువుకొని మీ అమ్మ నాన్నకు మంచి పేరు తేవాలి.
చిన్న పోరగాని.
సరేనా? అందరికీ మంచిగా బాగా చదువుకోండి. ఓకే, అందరికి బాయ్ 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 చిన్న అందరికీ బాయ్, అందరికి బాయ్. ఇప్పుడే వచ్చినా? చలో, ఓకే, రైట్, thank you. ఇది ప్రజలారా.